గ్రేటర్ హైదరాబాద్లో ప్రజాపాలనకు భారీ స్పందన వచ్చింది. ఒక్క రోజులోనే దాదాపు 2 లక్షల అప్లికేషన్లు వచ్చాయి. అత్యధికంగా చార్మినార్ జోన్లో 43,798 అప్లికేషన్లు రాగా ఖైరతాబాద్లో 28,000, కూకట్పల్లిలో 39,000 అప్లికేషన్లు వచ్చాయి. ఎల్బీనగర్ జోన్లో 31,513 అప్లికేషన్లు రాగా షేర్లింగంపల్లిలో 19,000 అప్లికేషన్లు వచ్చాయి. సికింద్రాబాద్ కంటోన్మెంట్ పరిధిలో 4,000 అప్లికేషన్లు వచ్చాయి. 2,39,000 కుటుంబాలు 6 గ్యారంటీల కోసం అప్లికేషన్లు పెట్టుకున్నాయి. అభయహస్తం కోసం 1,73,262 అప్లికేషన్లు రాగా ఇతర సమస్యలపై 20,000 అప్లికేషన్లు వచ్చాయని గ్రేటర్ అధికారులు ప్రకటించారు. ఇక సిటీలో జరిగిన ప్రజాపాలనపై మరిన్ని డీటెయిల్స్ శ్రవణ్ అందిస్తారు. శ్రవణ్, అప్డేట్స్ ఏంటి?
ఎస్ అనిల్, గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా ప్రజాపాలన కార్యక్రమానికి భారీగా స్పందన వచ్చింది. అనేక సంవత్సరాల నుంచి వారికి రేషన్ కార్డులు అందకపోవడం, ఇల్లు లేని వారికి గత ప్రభుత్వం ఇల్లు ఇస్తామని చెప్పి ఇల్లు ఇవ్వకపోవడం లాంటి అంశాలు చాలా మందిని అప్లికేషన్ దరఖాస్తు చేసేందుకు రప్పించాయని చెప్పుకోవచ్చు. అంటే ఇవాళ ఉదయం 8 గంటలకు ప్రారంభమైనటువంటి ప్రజాపాలన కార్యక్రమం మొదట మధ్యాహ్నం 12 గంటల వరకు జరిగింది. దాని తర్వాత 2 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు జరిగింది. గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా 1,98,000కు పైగా అప్లికేషన్లు వచ్చాయి. అంటే దాదాపుగా 2 లక్షల అప్లికేషన్లు ఒక్క రోజు మాత్రమే వచ్చాయంటే ప్రజలు ఎంత పెద్ద ఎత్తున అప్లికేషన్లు సమర్పించేందుకు వచ్చారో అర్థం చేసుకోవచ్చు. అత్యధికంగా మనము ఒకసారి గమనిస్తే చార్మినార్ జోన్ లో అత్యధికంగా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. దాని తర్వాత కూకట్పల్లి జోన్ లో వచ్చాయి. చార్మినార్ జోన్ లో 43,798 అప్లికేషన్లు వచ్చినటువంటి పరిస్థితి ఉందనేది అధికారులు స్పష్టం చేస్తా ఉన్నారు. ఇక మిగతా అంశాలు మనం ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేస్తే ఖైరతాబాద్ జోన్ లో 28,000 అప్లికేషన్లు, కూకట్పల్లి జోన్ లో 39,000 అప్లికేషన్లు, ఎల్బీ నగర్ జోన్ లో 31,513 అప్లికేషన్లు, సికింద్రాబాద్ జోన్ లో 31,404 అప్లికేషన్లు, శేరిలింగంపల్లి జోన్ లో 19,828 అప్లికేషన్లు, ఇక సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఏరియాలో 4,033 అప్లికేషన్లు వచ్చాయి. ఇందులో ఎక్కువ శాతం రేషన్ కార్డు, పెన్షన్ తో పాటు 500 రూపాయలకే సిలిండర్ ఇస్తామనే సబ్సిడీ అనే హామీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి దానిపైన కూడా చాలా మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇక మరోవైపు పెన్షన్లు అందుకునే వారు కూడా చాలా మంది పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఓవరాల్ గా అభయహస్తం కోసం చాలా మంది అప్లై చేసుకోవడానికి వచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. అయితే ఇవాళ అప్లికేషన్లు చాలా వరకు షార్టేజ్ వచ్చాయి అనేటువంటి వార్తల పైన కూడా GHMC అధికారులు స్పందించారు. రేపటి నుంచి ఎక్కువ శాతంలో అప్లికేషన్లు ప్రజాపాలనకు సంబంధించినటువంటి అప్లికేషన్లు అందుబాటులో పెడతామనేటువంటి మాట చెప్పారు. చాలా చోట్ల కొంతమంది అప్లికేషన్లు అమ్ముకున్నారు, 30 రూపాయలు 40 రూపాయలకి అప్లికేషన్ అమ్ముకున్నారు అనేటువంటి వార్తలకి రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. అండ్ GHMC అధికారులు కూడా దానిపైన క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. ఓవరాల్ గా అంటే ఇవాళ ఒకటే రోజు 20 లక్షల అప్లికేషన్లు అందుబాటులో పెట్టుకుంటామని చెప్పినప్పటికీ ఒక్కో కేంద్రంలో దాదాపుగా 500 అప్లికేషన్లు అందుబాటులో పెట్టామన్నారు. అంటే గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా మొత్తం 150 డివిజన్లు ఉంటే 150 డివిజన్లో ఒక్కో డివిజన్ లో 4 కేంద్రాలను ఏర్పాటు చేశారు. మళ్ళా ఆ 4 కేంద్రాల్లో గాను ఒక్కో కేంద్రంలో 4-4 కౌంటర్లను ప్రత్యేకంగా పెట్టారు. 3 ఏమో అభయహస్తంకి సంబంధించినటువంటి కౌంటర్లు కాగా మరొకటి ఇతర ఫిర్యాదులు ఏమైనా ఉంటే అందులో ఇతర దరఖాస్తులు ఏమైనా ఉంటే సపరేట్ కౌంటర్ లో దరఖాస్తు పెట్టుకోవాలనేటువంటి అంశాన్ని అధికారులు వాళ్ళకి విజ్ఞప్తి చేశారు. సో దానికి అనుగుణంగా భారీగానే అప్లికేషన్లు వచ్చాయనేటువంటి అంశం మనం గమనించవచ్చు. సో మొదటి రోజు గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా 1,98,009 అప్లికేషన్లు వచ్చాయి. ఇంకా మరొకటి గమనిస్తే రాష్ట్ర వ్యాప్తంగా 141 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఆ 141 మున్సిపాలిటీల్లో కూడా బాగానే స్పందన వచ్చిందనేటువంటి అంశాన్ని అధికారులు స్పష్టం చేశారు. మొదటి అంటే ఫస్ట్ సెషన్ లో ఉదయం 8 గంటల నుంచి 12 గంటల వరకు 6 గ్యారెంటీలకు సంబంధించినటువంటి అప్లికేషన్లు ఒకసారి గమనిస్తే 79,110 అప్లికేషన్లు అభయహస్తం కోసం వచ్చాయి. ఇక మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు 1,70,528 అప్లికేషన్లు వచ్చాయి. ఓవరాల్ గా 24 అంటే 2,49,638 అప్లికేషన్లు కేవలం అభయహస్తం కోసం వస్తే, ఇతర అప్లికేషన్లు గమనిస్తే 10,056 అప్లికేషన్లు వచ్చాయి. మొత్తము ఇటు మున్సిపాలిటీలో దాంతోపాటు గ్రేటర్ హైదరాబాద్ కి సంబంధించినటువంటి అప్లికేషన్లు గమనిస్తే దాదాపుగా 4 లక్షల అప్లికేషన్లు ఇవాళ ఒక్క రోజు మాత్రమే వచ్చాయి. ఇంకా దాదాపుగా 7 రోజుల పాటు జరిగేటువంటి కార్యక్రమం ఇంకా మిగిలింది. అంటే 31వ తారీఖు ప్లస్ 1వ తారీఖున అప్లికేషన్ల స్వీకరణ అనేది ఉండదు. ఆ 2 రోజులు లీవ్ కాబట్టి మిగతా రోజుల్లో 6వ తేదీ వరకు ఈ అప్లికేషన్ల స్వీకరణ అనేది జరుగుతూ ఉంది. అండ్ ఇవాళ మొదటి రోజు కావడంతో ఏవైతే లోటుపాట్లు దాంతోపాటు ఏవైతే తప్పిదాలు గ్రౌండ్ లెవెల్లో కనిపించాయో అవి రేపటి నుంచి పునరావృతం కాకుండా చూస్తామనేటువంటి అంశాన్ని అధికారులు స్పష్టం చేశారు. వచ్చిన వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి కౌంటర్లు, మహిళలకు ప్రత్యేకమైనటువంటి కౌంటర్లు ఏర్పాటు చేయడంతో పాటు అక్కడ ప్రత్యేకంగా అప్లికేషన్ ఫామ్లు అందుబాటులో పెడతామన్నారు. మొత్తము గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా 600 కేంద్రాలు ఏవైతే ఏర్పాటు చేశారో 600 కేంద్రాల్లో పెద్ద ఎత్తున అప్లికేషన్లు అందుబాటులో పెడతాం. సో ఇవాళ ఏవైతే అప్లికేషన్లు తక్కువ పడ్డాయో లేకపోతే బ్లాక్ లో అప్లికేషన్లు అమ్ముకున్నారు అనేటువంటి వార్తలు వచ్చాయో వాటికి చెక్ పెట్టే విధంగా అధికారులు నిర్ణయం తీసుకున్నారనేటువంటి అంశం స్పష్టం అవుతుంది. రేపు అంటే మొదటి రోజు ఇంత పెద్ద మొత్తంలో వస్తాయి అనేటువంటి అంశం అధికారులు కూడా భావించలేరు కావచ్చు. మేబీ అంత పెద్ద ఎత్తున వస్తాయి అనేది అధికారులు అయితే చెప్తా ఉన్నారు. సో మరో వారం రోజుల పాటు ఈ కార్యక్రమం ఉంటుంది. అంటే హాలిడేస్ తో కలిపి మొత్తము 10 రోజుల పాటు అభయహస్తంకి సంబంధించిన అంటే ప్రజాపాలన కార్యక్రమానికి సంబంధించిన అప్లికేషన్ల స్వీకరణ అనేది జరగబోతుంది. అవసరమైనటువంటి మ్యాన్ పవర్ ని కూడా ప్రత్యేకంగా పెట్టుకోబోతున్నారు. ఎందుకంటే మొదటి రోజు చూసిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున అప్లికేషన్లు వస్తున్నాయి కాబట్టి ఇంకా ఏదైనా కేంద్రంలో కానీ ఎక్కడైనా కౌంటర్ దగ్గర కానీ అవసరమైనటువంటి మ్యాన్ పవర్ కొంతమేర తక్కువైనా ఆల్ ఆఫ్ సడన్ జనం ఎక్కువ వచ్చినా కానీ దాన్ని ట్యాకిల్ చేసేందుకు ప్రత్యేకంగా మ్యాన్ పవర్ ని కూడా పెడతామనేటువంటి అంశాన్ని అయితే GHMC అధికారులు స్పష్టం చేశారు. మొత్తం 30 సర్కిల్స్ ఉన్నాయి గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా. ఆ 30 సర్కిల్స్ కి గాను 30 మంది స్పెషల్ ఆఫీసర్లు, ఆ 30 మంది స్పెషల్ ఆఫీసర్ ను కోఆర్డినేట్ చేసేందుకు ఒక GHMC IAS officer, additional commissioner అయినటువంటి స్నేహ శబరీష్ ని పెట్టారు. ఆమె పైన మరో ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు. ఆమె పైన మళ్ళీ GHMC commissioner ఉన్నారు. సో GHMC commissioner ఆధ్వర్యంలో సూపర్వైజరీ గా ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో మొత్తం ఈ గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా ఈ ప్రజాపాలనకి సంబంధించినటువంటి అప్లికేషన్ స్వీకరణ అనేది కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. రేపటి నుంచి మాత్రం పూర్తి స్థాయిలో ఇవాళ ఏవైతే తప్పిదాలు వచ్చాయో వాటిని పునరావృతం కాకుండా మళ్ళీ రిపీట్ కాకుండా అన్ని విధాల జాగ్రత్తలు తీసుకుంటాం అనేటువంటి అంశాన్ని అయితే GHMC అధికారులు చెప్తా ఉన్నారు. మరి చూడాలి రేపటి నుంచి అప్లికేషన్ల స్వీకరణ ఎట్లా ఉంటుంది అండ్ అధికారుల పూర్తి స్థాయిలో సన్నద్ధమై ఉంటారు అనేది రేపటి నుంచి మనకు క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.